హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. యేసయ్య భద్రపరిచిన కృపలో క్షేమంగా ఉన్నాను. మీ ముందుకు వచ్చానండి. ఈరోజు సజీవ లెక్కలో ఉన్న వాళ్ళందరినీ యేసయ్య కనికరించునుగాక, వారి వారి క్రియలను నెరవేర్చునుగాక, వారు ఆశపడిన ప్రాణంను తృప్తిపరచునుగాక అండి. ఈరోజు మీ ముందుకు వచ్చే అవకాశాన్ని యేసయ్య నాకు అనుగ్రహించినందుకు ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, ఆయనకే మహిమ చెల్లిస్తున్నాను, ఆయనకే ఘనత చెల్లిస్తున్నానండి. ఫస్ట్గా భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి, చాలా కృతజ్ఞతలండి. మీకు మొదటిగా అందరికీ shalom, ప్రభు సమాధానం కలగజేయను గాక. ఈ దినమంతా యేసయ్య మనల్ని కాచి కాపాడును గాక అండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య ఇవ్వాలని అయితే మనము కోరుకుందాము. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే బిడ్డలకు కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య ఇచ్చును గాక. ఈవెంట్స్ జరుపుకునే వాళ్ళకి, మ్యారేజ్ యానివర్సరీస్, కొత్తగా గృహాలు కొనుక్కొని గృహప్రవేశం చేసేవారికి, కార్లు కొనుక్కునే వారికి, ఇంకా ఇతర కొత్త వస్తువులు కొనుక్కునే వారికి, నూతనంగా ప్రారంభించే వారికి, అన్ని అందరికీ మంచి జరగాలని, మేలు జరగాలని మనమైతే ఈరోజు కోరుకుందాము. నిన్న కూడా వీడియో చేయలేదు ఫ్రెండ్స్, బిజీ ఉంటుంది కాబట్టి వీడియో చేయలేదండి. ప్రభు నామాన్ని ప్రభు పని చేయలేకపోతున్నందుకు బాధగా ఉంది. ఈరోజు ప్రభు సమయం నాకు అనుమతి ఇచ్చాడు ప్రభు మాటలు మాట్లాడడానికి, మేము ముందుకు రావడానికి. ప్రభు మిమ్మల్ని అందరినీ దర్శించునుగాక. వీడియో చూస్తున్న వాళ్ళందరినీ యేసయ్య ఆయన సన్నిధికి చేర్చుకొనుగాక. యేసయ్య అందరితో మాట్లాడునుగాక అండి. ఇంకేమి ఇంకేమి చెప్పట్లేదు మీకు. వాగ్దానం చదవాలి కదా, వాగ్దానం చెప్పలేదు. ఆ వాగ్దానం చదివి వినిపిస్తాను. ఆయన దగ్గర బైబిల్ కూడా ఉంది, బైబిల్ తెచ్చుకున్నాను, మర్చిపోయాను. బైబిల్ దగ్గర ఉంది కాబట్టి చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. యెహోవా శరణు జొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? మళ్ళీ చదువుతున్నానండి. యెహోవా శరణు జొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా?
దావీదు కీర్తన అండి ఇది. ఏ సందర్భంలో మాట్లాడాడో మనకు తెలియదు. సరే ఫ్రెండ్స్, ఏదేమైనా అది మన మనతో మాట్లాడినట్టు ప్రభు అని నేను భావిస్తున్నాను. మీరు కూడా వాగ్దానం చదవని వారు, వాగ్దానాన్ని బిలీవ్ అవ్వని వాళ్ళు వాగ్దానం బిలీవ్ అవ్వాలి. వాగ్దానం ప్రతిరోజు చదివి మీరు దేవునికి ఇష్టంగా, దేవుడు మనల్ని బ్రతికించాడు, యేసయ్య మనల్ని బ్రతికించాడు కాబట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాము. ఓకే, బైబిలు ఉన్నందుకు సంతోషంగానే ఉంది. ప్రభు ఏం మాట్లాడతారో ఈరోజు మనకు అది మనం కనిపెట్టాలి. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరు నిరుత్తరుడవై ఉన్నావు. దేవుని విషయంలో ఎదుటి వానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని నీ తీర్పు తీర్చుకొనుచున్నావు. వావ్, మనము తీర్పు తీరుస్తున్నాము, నిరుత్తరుడవై ఉన్నావు అని ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. అంటే దేవు దేని విషయంలో ఎదుటి వానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. మీకు ఇది సబ్జెక్ట్ అర్థమైంది అనుకుంటాను. మనము ఎవరి పట్లైనా మనము డిసిషన్ తీసుకుంటున్నాము. మనము ఇప్పుడు ఒకరి విషయంలో జడ్జ్మెంట్ ఇస్తేనంట అది మనకు మనము తీర్పు తీర్చుకుంటున్నట్లు అంట. ఒకరి విషయంలో మనంతట మనము సొంత డిసిషన్ ఇస్తున్నాము అంటే దాన్ని మనము చూసుకోవాలంట. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీరుస్తున్నావో ఆ దాని విషయంలో నీవే నేరస్తుడు అని తీర్పు తీర్చుకొంచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును బట్టి కార్యములనే చేయుచున్నావు కావా. నిజమే కదండి. మరి భూలోకంలో తప్పు చేయని వారు అంటూ ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ ఉండరు. మరి నిజమే కదండి.
మనము ఒకరికి తీర్పు తీరుస్తున్నాము అంటే అది మనము తప్పు చేయకుండా ఉంటే తీర్పు తీర్చాలి అని ప్రభు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడండి. మనము ఎంతమందికి తీర్పు డిసిషన్ తీసుకొని వాళ్ళకి శిక్ష విధిస్తున్నామో అది మనము కూడా చేసిన పొరపాట్లేనంట. మరి ఎంతమందితో ప్రభు మాట్లాడుతున్నాడో ఈరోజు మాట్లా దర్శించునుగాక, అందరినీ మందలించునుగాక యేసయ్య. ఓకేనా? తీర్పు విషయంలో మాట్లాడుచున్నాడు ప్రభు ఈరోజైతే. మరి మనము తీర్పు తీర్చినాం కరెక్ట్గా, మనం చేసింది న్యాయము అని అనుకుంటున్నామా? ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఈ తీర్పు తీర్చేయాల్సిన సమయం వస్తుంది, కానీ మనము మనం కూడా అలాంటి వారమే అని అనుకోవాలి. తీర్పు ఎవరికైనా ఇచ్చే సమయంలో, డిసిషన్ పనిష్మెంట్ ఇచ్చే సమయంలో, పనిష్మెంట్ అయిన దాన్ని లేకుండా తీర్పుని తెలుగులో ఏమంటారో తెలియదు, నా ఇంగ్లీష్లో ఏమంటారు, జడ్జిమెంట్ అంటారు. మరి జడ్జిమెంట్ అంటారు, జడ్జిమెంట్ అంటారు కానీ పనిష్మెంట్ అనరు. సరే, మనకు అర్థమైంది, మనం అర్థం చేసుకుందాము. నాకు పూర్తిగా తెలియదు కాబట్టి నేను కూడా చెప్పలేను ఫ్రెండ్స్, అర్థమైందే నేను చెప్పగలను. అర్థమైంది ప్రభు మనకు వివరించునుగాక, మన హృదయాలకు అర్థమయ్యేలాగున చేయునుగాక అండి. ఈరోజు మరి భారతి ఛానల్ ఎండింగ్ వరకు చూసేవారిని ప్రభు కనికరించి ఆయన మాట్లాడునుగాక, ఆయన మీ హృదయాలను మందలించునుగాక. ఈ దినమంతా మనకు యేసే తోడుగా ఉండునుగాక అండి. క్షేమంగా ఉండ ఉండాలని మనము ప్రార్థిద్దాము. ఈ విషయం తీర్పు విషయమై ఈరోజు ప్రార్థన భారం కలిగిన వారు, నా వీడియో చూసేవాళ్ళు, ప్రార్థించే వాళ్ళు ప్రార్థించండి. దేనిని మనము తీర్పు ఇస్తున్నామో అది మనకు కూడా తీర్పే అని భావిస్తాము. అది నిజమే కదా, ఎందుకంటే మనం కూడా పాపులమే. ఒకరు తప్పు చేసిరని మనం పనిష్మెంట్ ఇస్తాము, కానీ ఆ తప్పు కూడా మనం చేసి ఉంటాము. ఎక్కడ కూడా పరిశుద్ధులు మనుషులు అని ఏదో చిన్న మిస్టేక్, ఏదో చిన్న పొరపాటు అయినా చేసి ఉంటాం మనము. ఇప్పుడు ఒక జంతువు మన చేతిలో చనిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అందరికీ.